హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to our channel. మన తెలంగాణ రైతన్నలకు rythu bandhu గురించి ఈ రోజైతే మీకు శుభవార్త అయితే తీసుకొని వచ్చాను. నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలెక్టర్ సమావేశం మీటింగ్ని నిర్వహించారు. తెలంగాణ రైతన్నలకు rythu bandhu ఏ జిల్లాల నుంచి రైతులకు డబ్బులు వేయడం మొదలు పెట్టాలి, అలాగే రైతులకి ఎంత పట్టా భూమి ఉన్న వారికి ఎన్ని డబ్బులు వేయాలి అని మీటింగ్లో అయితే చర్చించారు. సో ఈ వీడియోలో అయితే నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు తెలంగాణలో ఉన్న రైతన్నలకి ఒక ఎకరానికి ఏడాదికి పదిహేను వేలు వేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు తీరా ఎలక్షన్లో గెలిచిన తర్వాత మొన్న rythu bandhu meeting సభలో అందరి ముందు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఉన్న ఇరవై ఎనిమిది లక్షల రైతన్నలకు ఏడాదికి పన్నెండు వేలు rythu bandhu డబ్బులు వేస్తామని చెప్తున్నారు. ఎందుకు అని ప్రశ్నిస్తే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం కోట్ల అప్పుల్లో ఉంది, అలాగే కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల మేము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందంటూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అలాగే ఈ జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న ఇరవై ఎనిమిది లక్షల రైతులకు తొంభై ఐదు కోట్ల rythu bandhu డబ్బులు విడుదల చేస్తున్నట్లుగా చెప్పారు. అలాగే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్నటి మీటింగ్లో మూడు పథకాలు అయితే జారీ చేశారు. ఆ పథకాలు ఏంటంటే, ఫస్ట్ పథకం, ఎవరైతే రైతులు పొలం సాగు చేస్తున్నారో వారికి ఆరు వేల రూపాయలు రైతు భరోసా. రెండో పథకం, ఎవరైతే రైతులకి పొలం లేని వారు ఉన్నారో వారికి ఆరు వేల రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఇక మూడో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు. ఎవరికైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో వారికి ఇంటి సహాయంగా ఒక్కరికి నాలుగు లక్షల యాభై వేలు ఇల్లు కట్టిస్తున్నట్లుగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇవన్నీ హామీలు ఈ నెల ఇరవై ఆరు తారీఖు నుంచి మొదలు పెడుతున్నట్లుగా మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్తున్నారు. అలాగే రైతులకి ఎవరికైతే ఇరవై ఎకరాల లోపు ఉన్న వారికి ఈ నెల ఇరవై ఆరు తారీఖు నుంచి ఎకరానికి ఆరు వేలు చొప్పున తమ అకౌంట్లో జమ చేస్తున్నట్లుగా చెప్తున్నారు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదేంటంటే, రైతులు ఎవరైతే తమ వ్యవసాయ భూమిలో పొలం పండిస్తున్నారో వారికి మాత్రమే rythu bandhu డబ్బులు పడతాయి. మిగతా రైతులు ఎవరైతే బీడు భూములపై rythu bandhu పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారికి డబ్బులు పడవు అంటూ చెప్తున్నారు. కాబట్టి రైతులు మీ వ్యవసాయ భూమిలో ఏదో ఒక పంట వేస్తేనే మీకు rythu bandhu అయితే ఖచ్చితంగా పడతాయి. అలాగే రైతులు మీ పాస్బుక్ ఖాతాని కూడా ఒక్కసారి మీ బ్యాంకు వెళ్ళి కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది రైతులు పాస్బుక్ కరెక్ట్ లేనందువల్ల కొంతమంది రైతులకి rythu bandhu అయితే పడట్లేదు. ఈ నెల ఇరవై ఆరు తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతుకి తమ ఖాతాలో rythu bandhu అయితే ఖచ్చితంగా జమ కాబోతున్నాయి. కాబట్టి రైతులు మరో నాలుగు రోజుల్లో మీ బ్యాంక్ వెళ్ళి మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే కరెక్ట్గా చెక్ చేసుకోండి. మిగతా రైతులకి ఎవరికైతే rythu bandhu పడని వాళ్ళు ఉన్నారో మీకు మాత్రం ఇలాంటి వీడియోస్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.